Good morning. Tea or coffee తాగేసిరా అందరూ? ఏంటమ్మా కొత్త లుక్లో కనిపిస్తున్నావు అని అనుకుంటుర్రా? ఏం లేదండి, నా స్వెటర్ ఎక్కడ పెట్టానో నాకు కనబడలేదనమాట. అందుకోసం మా ఆయన టీషర్ట్ తీసుకొని వేసుకున్న. వెచ్చగా ఉంది మంచిగా, ఇంకా నిండుగా కూడా ఉంది. నా స్వెటర్ ఎటు పోయిందో అసలు ఎడబెట్టినో అస్సలు గుర్తే రావట్లేదు. ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేసేసాను. ఈరోజు నేను ఎర్లీ మార్నింగ్ అయితే ఇది నైటే కట్ చేసి పెట్టుకున్నాను వెజ్ ఇది బీన్స్ కర్రీ, బీన్స్ అయితే. ఎందుకంటే మనకు మార్నింగ్ టైం ఉండదు కాబట్టి ఇంకా నైటే కట్ చేసి పెట్టుకొని ఇంకా మార్నింగ్ అయితే నేను మెంతాకు వేసి, మెంతాకు ఆలు వేసి బీన్స్ కర్రీ అయితే చేస్తున్నాను. తర్వాత బ్రేక్ఫాస్ట్కి అయితే దోశలు వేసాను. ఈరోజు దోశలోకి పల్లీ పచ్చడి చేశాను. ఈరోజు మా ఇంట్లో అయితే బీన్స్ కర్రీ, బీన్స్ మెంతి ఆలు కర్రీ అండ్ రైస్, తర్వాత దోశ పచ్చడి. సింపుల్గా ఈరోజు అయితే ఇట్లా చేశాను. జలుబు అయింది కొంచెం, వాయిస్ బాగాలేకపోతే స్కిప్ చేసేయండి. Bye bye.